కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో దారుణాలు, దుర్మార్గాలు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపిస్తోంది. ఇదే విషయంపై ఢిల్లీలో దీక్షకు సైతం సిద్ధమయ్యారు ఆ పార్టీ నేతలు. ఏపీలో 45 రోజుల్లో 36 హత్యలు జరిగాయంటూ సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆరోపించారు. అయితే ఇవి కేవలం ఆరోపణలు మాత్రమేనని, వాస్తవాలు కావని టీడీపీ నేతలు అంటున్నారు. జగన్ బయటపెట్టిన గణాంకాలపై సీఎం chandrababu ఎంపీల మీటింగ్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారని తెలుస్తోంది. 36 హత్యలు జరిగాయని జగన్ ఆరోపణలు చేసిన వెంటనే టీడీపీ నుంచి ఎందుకు కౌంటర్ పడలేదని ఆయన సొంత పార్టీ నేతల్ని నిలదీసినట్టు చెప్తున్నారు. ఆ 36 మంది వివరాలు అడిగితే వైసీపీ ఆరోపణల్లో నిజమేంటో తెలిసేది కదా అనేది chandrababu లాజిక్. జిలానీ హత్య నడి రోడ్లో అందరూ చూస్తుండగా జరిగింది. ఇది రాజకీయ హత్య అని వైసీపీ అంటోంది. వ్యక్తిగత కక్ష అని పోలీసులు తేల్చేశారు. మిగతా హత్యల విషయంలో ఈ మాత్రం హైడ్రామా కూడా జరగలేదు. మరి 36 మంది హత్యలు అని గాల్లో రాయి వేస్తే సరిపోతుందా అని టీడీపీ నేతలు అంటున్నారు. ఆ 36 మంది పేర్లు వివరాలు చెప్పాలని, అసలు ఆ హత్యలు ఎప్పుడు జరిగాయి, ఎలా జరిగాయో కూడా బయట పెట్టాలని అడుగుతున్నారు. వైసీపీ దీనికి సిద్ధంగా ఉందో లేదో చూడాలి. రాష్ట్రంలో ప్రభుత్వం మారాక 45 రోజుల వ్యవధిలో 300కు పైగా హత్య యత్నాలు జరిగాయని కూడా ఆరోపించారు జగన్. టీడీపీ వేధింపులు తట్టుకోలేక 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని, 490 చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమయ్యాయని, 560 ప్రాంతాల్లో ప్రైవేట్ ఆస్తుల్ని కూడా ధ్వంసం చేశారని చెప్పారు. 1000కి పైగా దౌర్జన్యాలు, దాడులు జరిగాయన్నారు. వీటన్నిటికీ ఇప్పుడు టీడీపీ లెక్కలు అడుగుతోంది. ఆరోపణలు సరే, ఆధారాలు చూపండి అంటున్నారు సీఎం chandrababu. ఈ రోజు నుంచి టీడీపీ ఇదే విషయంపై వైసీపీని నిలదీసే అవకాశాలు ఉన్నాయి.